హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మనం ఈరోజు ఈ వీడియోలో AP ECET 2025 final phase counselling గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే మీరు WEB OPTIONS ఏ విధంగా పెడితే SEAT రావడానికి ఎక్కువ అవకాశం ఉందో అది కూడా నేను టిప్స్ చెప్తానండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే ఆల్రెడీ జరిగిపోయింది. అందులో కొంతమందికి సీట్స్ వచ్చినాయి, అలాగే మరి కొంతమందికి సీట్స్ అయితే రావడం జరగలేదు ఫ్రెండ్స్. ఎవరు కూడా భయపడొద్దు సీట్స్ రావేమో అని. మనకి ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి సీట్ అయితే నేను అలాట్ అయ్యేలాగా మీకు టిప్స్ అనేది చెప్తాను. వీడియో అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఏదో చిన్న ముక్క చూసి అలా స్కిప్ చేసేస్తే మీకు ఏం అర్థం కాదు. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి స్టూడెంట్స్ అందరూ ఒక్కో మన వీడియో అయితే రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంక లేట్ ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ రోజు నుంచి ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిందండి. ఈరోజు డేట్ 18. అలాగే మనకి ఈ రోజు నుంచి 22nd దాకా అయితే మనకి కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు పేమెంట్ అలాగే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మీకు ఇంతకుముందే చెప్పాను, రిజిస్ట్రేషన్ అంటే మీరు అన్నీ కూడా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి నేను చెప్పే మీకు చిన్న ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా నెట్ సెంటర్కి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంటి దగ్గర అయితే ఎవరు పెట్టొద్దు, నెట్ సెంటర్కి వెళ్ళిపోండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో మీరు డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సి ఉంటుందండి. ఇచ్చిన తర్వాత మీరు పేమెంట్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఓసీ అలాగే బీసీ స్టూడెంట్స్ అయితే 1200 అయితే పే చేయాలండి. అలాగే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు 600 అయితే పే చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి మనకి రిజిస్ట్రేషన్ అలాగే పేమెంట్ ఈరోజు రేపు ఉందండి టైము. మ్యాక్సిమం రోజు చాలామంది చేస్తుంటారు, ఒకవేళ చేయకపోతే రేపు చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వెరిఫికేషన్, మనకి సర్టిఫికెట్స్ అయితే వెరిఫై చేస్తారు కదా ఫ్రెండ్స్, అవి కూడా మనకి ఆన్లైన్లో చేసేస్తున్నారు. అది కూడా ఈరోజు అలాగే రేపు ఉందండి టైము. అవి కూడా ఎవరైనా చేయించుంటే వాళ్ళు అనుకుంటండి, ఒకవేళ ఎవరైనా చేయించకపోతే రేపు చేయించేయండి ఫ్రెండ్స్ సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ కూడా. అలాగే మనకి నెక్స్ట్ ఒక మెయిన్ మేజర్ థింగ్ వచ్చేసి WEB OPTIONS. WEB OPTIONS పెట్టే విధానం నేను పాయింట్ టు పాయింట్ ప్రతిదీ చెప్తానండి, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మనకి WEB OPTIONS వచ్చేసి మీరు ఒక 5 కాలేజెస్ 10 కాలేజెస్ పెట్టుంటారు నాకు తెలిసి ఫస్ట్ టైము. అలా వద్దండి, మీరు ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక 20 కాలేజెస్, 30 కాలేజెస్, 40 కాలేజెస్ పెట్టినా తప్పులేదండి. నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఎక్కువ పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఆప్షన్స్, నాకు ఈ బ్రాంచ్ ఇంట్రెస్ట్ ఉంది, అలాగే నెక్స్ట్ ఈ బ్రాంచ్, ఒక కాలేజ్లో నాకు ఒక 4 బ్రాంచెస్ ఉన్నాయండి, ఆ కాలేజ్లో మీకు కావాల్సిన 4, లేకపోతే మీకు బ్రాంచ్ ప్రిఫరెన్స్ ఇచ్చారనుకోండి, నాకు ఫస్ట్ ఈ కాలేజ్లో ఈ బ్రాంచ్ కావాలి, నెక్స్ట్ ఈ కాలేజ్లో ఈ బ్రాంచ్ కావాలి, ఆ బ్రాంచ్ వైజ్ ఒక లిస్ట్ అయితే ఒక 50 ఆప్షన్స్, 60 అలా 70 ఆప్షన్స్ అయితే తయారు చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్ లిస్టు.
మా ఫ్రెండ్ ఈ కాలేజీలో జాయిన్ అవుతున్నాడు కదా, నేను ఇందులోనే జాయిన్ అవుతాను అని అలా అయితే ఎవరూ వెళ్ళొద్దండి. నీ ర్యాంకు, నువ్వు రాసిన ఎగ్జామ్, నీ ర్యాంకు, నీ కాలేజ్, అలాగే రేపు నీ భవిష్యత్తు, ప్రతిదీ కూడా మీరు ఆలోచించుకొని మా ఫ్రెండ్ ఈ కాలేజ్కి వెళ్ళిపోతున్నాను, నేను ఈ కాలేజ్కి వెళ్తాను, మా ఫ్రెండ్ ఈ బ్రాంచ్ తీసుకున్నాను, నేను ఈ బ్రాంచ్ తీసుకుంటాను అని అయితే ఎవరు వెళ్ళొద్దండి. నీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది, మీ పేరెంట్స్ ఏం చెప్తున్నారు, అలాగే నీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది, రేపు ఏది భవిష్యత్తు బాగుంది, ప్రతిదీ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. అంతేగాని ఏదో గుడి చీలబడ్డట్టు ఎవరు కూడా వెళ్ళొద్దు. మీకు ఇంకా చెప్పేది ఏంటంటే లిస్ట్ అయితే తయారు చేసుకోమన్నాను కదా ఫ్రెండ్స్, వెంటనే మీరు ఆ లిస్ట్ అయితే తయారు చేసుకోండి. ఆ లిస్ట్ ప్రకారమే పట్టుకెళ్ళి మీరు అక్కడైతే WEB OPTIONS పెట్టిద్దరు కానీ, అర్థమైంది కదా ఫ్రెండ్స్. మీరు మిస్టేక్స్ అయితే ఎవరు కూడా చేయొద్దు. ఎక్కువ నెంబర్ ఆఫ్ కాలేజెస్ అలాగే నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఎక్కువ పెట్టండి ఫ్రెండ్స్. దానివల్ల మీకు రావటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మీ ర్యాంక్ ఎక్కడో 10,000 వచ్చినా 20,000 వచ్చినా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఎక్కువ పెట్టారనుకోండి, ఫస్ట్ మనకు దగ్గరలో మంచి కాలేజెస్ పెట్టండి, తర్వాత దూరంగా ఉన్న లేకపోతే వేరే డిస్టిక్ కానీ మంచి కాలేజెస్ అన్నీ ఒక లిస్ట్ తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉన్న కాలేజెస్ అలాగే బ్రాంచెస్ అన్నీ కూడా లిస్ట్ పెట్టుకొని దాన్ని బట్టి అయితే మీరు ప్రొసీడ్ అవ్వండి. నెంబర్ ఆఫ్ కాలేజెస్ అయితే ఎక్కువ పెట్టడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఎంతలా చెప్తున్నాను ఎందుకని ఒకసారి ఆలోచించండి. నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఎక్కువ బాగా ఎక్కువ పెట్టడానికి అయితే ట్రై చేయండి. ర్యాంక్ ఎక్కువ వచ్చిన వాళ్ళు ఒక 1000 2000 వచ్చిన వాళ్ళు అయితే పర్వాలేదండి. ర్యాంక్ ఎక్కువ వచ్చిన వాళ్ళు మట్టుకి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఎక్కువ పెట్టడానికి అయితే బాగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇవి WEB OPTIONS అయితే పెట్టేశాక మనకి మీరు ఆర్డర్స్ ఏమైనా తప్పించినా లేకపోతే ఇంక వేరే వేరే అదర్ చేంజెస్ ఏమైనా ఉంటే మనకి WEB OPTIONS date వచ్చేసి ఈ 18th నుంచి 21 దాకా అయితే ఉంది ఫ్రెండ్స్. సారీ అండి, 20 దాకా అయితే ఉంది. 18th నుంచి 20, ఈరోజు రేపు ఎల్లుండా. అలాగే 21th మీరు చేంజెస్ ఏమైనా ఉంటే చేసుకోవాలి ఫ్రెండ్స్. అర్థమైంది కదండి. మీకు ఏమైనా చేంజెస్ ఉన్నా లేకపోతే ఆప్షన్స్ పై కిందకి ఏమైనా చేంజ్ చేసుకోవాలన్నా 21st అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనకి 22nd seats అయితే అలాట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది చాలా స్పీడ్గానే చేస్తున్నారండి, ఫైనల్ ఫేజ్ స్పీడ్గానే అయిపోతుంది. మనకి 22nd అయితే సీట్స్ అలాట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనండి. మనకి 21st one and only day అండి. ఆ ఒక్కరోజు మీరు ఏమన్నా చేంజెస్ ఏమైనా చేసుకోవాలన్నా లేకపోతే ఏమన్నా ఆప్షన్స్ తీసేయాలన్నా అది ఒక్కరోజేనండి. చాలా జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్. WEB OPTIONS కూడా అర్థమైంది కదండి. టిప్స్ అన్నీ కూడా వాడండి, అలాగే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్. మనకి 23rd నుంచి అయితే క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోతాయి ఫ్రెండ్స్. అలాగే అదే 23rd నుంచి 25th దాకా అయితే సెల్ఫ్ రిపోర్టింగ్ అలాగే ట్యూషన్ ఫీజు పేమెంట్ చేయవలసి ఉంటుందండి. నేను మీకు షెడ్యూల్ కూడా యాడ్ చేస్తాను ఇక్కడ ఫోటో, ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ YNR ఎడ్యుకేషన్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.